హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ANNAMAYYA జిల్లా RAYACHOTY TOWN నుంచి RAM GOPAL NAIDU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ANNAMAYYA జిల్లా RAYACHOTY TOWN నుంచి RAM GOPAL NAIDU గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల, అంటే టాప్ క్వాలిటీకి చెందిన ఒక పుంజు, ఐదు పెట్టల్ని అమ్మకానికి పెట్టారండి. టాప్ క్వాలిటీ చెందినటువంటి ఒక పుంజుని అలాగే ఐదు పెట్టెలను అమ్మకానికి పెట్టారు. ఇవన్నీ కూడా డబుల్ బాడీకి చెందినటువంటి పుంజు పెట్టలుగా చెప్తున్నారండి. ఇక పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కాకి డేగ అని చెప్తున్నారండి. పెట్టల యొక్క రంగులు వచ్చేసరికి రెండేమో డేగలు, ఒకటి కాకి, ఒకటి రసంగి, ఒకటేమో పూల అని చెప్తున్నారండి. మొత్తం ఐదు పెట్టలండి ఇవి. రెండు డేగ పెట్టలు, అలాగే ఒక కాకి పెట్ట, ఒకటి రసంగి అండి, ఒకటేమో పూల పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యంగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దానికి ఎత్తు విషయం తీసుకుంటే, ఈ కాకిడేగ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ త్రీగా చెప్తున్నారండి. బరువు వచ్చేసి నాలుగు కేజీలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్ కేజెస్గా దీనికి వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు చెప్తున్నారండి. రెండు సంవత్సరాల ఆరు నెలలు అండి, రెండున్నర సంవత్సరాలు చెప్తున్నారు. టూ అండ్ హాఫ్ ఇయర్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. దీని యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పదిహేడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సెవెంటీన్ థౌసండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పెట్టల యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు దాకా ఉంటాయని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ దాకా పెట్టలు హైట్ ఉంటాయని చెప్తున్నారండి. అన్నీ కూడా డబుల్ బాడీ పెట్టలు. బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కో పెట్ట యొక్క బరువు వచ్చేసి మూడు కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారండి. త్రీ కేజెస్ దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి పది నుంచి పన్నెండు నెలల వయసు గల పెట్టలుగా చెప్తున్నారండి. టెన్ టు ట్వెల్వ్ మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారండి ఈ పెట్టల యొక్క వయసు. ఇక వీటి యొక్క కాస్ట్ విషయం తీసుకుంటే కనుక ధర వచ్చేసి ఒక్కోటి మూడు వేల మూడు వందల రూపాయలు చెప్తున్నారండి. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి దీని కాస్ట్ చెప్తున్నారు. ఈచ్ ఒక్కొక్క పెట్ట యొక్క కాస్ట్ అండి. ఒక్కొక్క పెట్ట యొక్క ధర ఇది మూడు వేల మూడు వందల రూపాయలండి. ఇక ఈ పుంజు యొక్క ధర కానివ్వండి, పెట్టల యొక్క ధరలు కానీ కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా ఈ పెట్టలు ఐదు పెట్టలు పుంజు కలిపి తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా, అలాగే నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి వాళ్ళ ఫామ్ వద్ద వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తానండి. లైవ్లో చూస్తే మీకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మీరు లైవ్లో వస్తే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ లేదు కాబట్టి మీరే లైవ్లో చూసుకుని నచ్చితే కనుక డైరెక్ట్గా తీసుకెళ్ళొచ్చండి. అంతేకాకుండా ఇప్పుడు వర్షాకాలంలో కొద్దిగా ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు కనుక డైరెక్ట్గా వస్తే లైవ్లో చూసి నచ్చితే కనుక మీరు కొనుక్కుంటే మీతో పాటు సేఫ్టీగా ఆ పెట్టల్ని పుంజుని తీసుకెళ్ళచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.